ఎప్పుడైనా పండగలకు కానీ ఏ పండగలకైనా దేనికైనా కానీ మనమైతే చికెన్ అయితే ఎప్పుడు చేసుకునే ఉంటాం కదా. దాంట్లో కాంబినేషన్ మన తెలంగాణ కాంబినేషన్ అనమాట, చికెన్ పెసరపప్పు గారెలు అనమాట. ఈరోజు మనం రెసిపీ అయితే చూస్తున్నాము, చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. అసలు సిసలైన హైదరాబాద్ బోనాల పండగ కాబట్టి దానికి తగ్గట్టుగా ఇక్కడైతే రెస్టారెంట్ స్టైల్లో గ్రేవీ చికెన్ అండ్ పెసరపప్పు గారెలు అనమాట. ముందుగా ఆనియన్ అయితే ఒకటి పెద్దది ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని మసాలాలు ఉంటాయి కదా అవి గరం మసాలా వేసుకోకుండా ఇలా వేసుకోవాలి. అండ్ పచ్చిమిరపకాయలు ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. అసలు ఎలా అంటే నెవర్ బిఫోర్ టేస్ట్ అనమాట, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి గారెలలో పెట్టుకుని తినండి, అసలు నోట్లో అదిరిపోతుంది అనమాట ఆ టేస్ట్, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట టేస్ట్. ఇది మనకి ఫేమస్ ఆంధ్ర స్టైల్లో కానీ తెలంగాణ స్టైల్లో కానీ చాలా బాగుంటుంది అనమాట. అంటే ఎక్కువ మెంబర్స్ ఇష్టపడే రెసిపీ కావచ్చు. ఇక్కడైతే పసుపు యాడ్ చేసుకొని మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకుంటున్నాము. నేనైతే హాఫ్ కేజీ ఎబోనే ఉందన్నమాట చికెన్ అయితే. అలాగే దీంట్లో టమాటాలు ఈ విధంగా పొడుగు కట్ చేసి వేసుకుంటున్నాను. వేసుకొని మనకు ఏంటంటే ఈ టమాటా వేసుకున్నప్పుడు గ్రేవీ అనేది వస్తుంది కదా, సో అందుకనే వేసాను. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఎంత బాగుంటుందంటే ముక్క అనేది వదలదు, అంత టేస్ట్ ఉంటుందన్నమాట. ఎలా ఉంటుంది లక్కీ చికెన్ ముక్క?
వేడిగా వేడిగా.
ఏముంటుంది?
వేడిగా.
వెయిట్గానా? వెయిట్ ఉంటుందా? చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఇదైతే మొత్తం మనకి ఈ విధంగా వాటర్ కంటెంట్ అయితే మొత్తం వస్తుందన్నమాట. మనం పసుపు వేసినా కానీ వాటర్ కంటెంట్ వస్తుంది, వేయకున్నా కానీ వస్తుంది. కానీ సాల్ట్ వేసుకుంటేనే ముక్క అనేది చప్పగా ఉండకుండా బాగుంటుందన్నమాట. నేనైతే ఈ విధంగానే చేస్తాను, మీరు ఏ విధంగా చేస్తారో ఒకసారి అయితే చెప్పండి. ఇందులో మనం చిల్లీస్ వేసాం కాబట్టి కొంచెం కారం తక్కువే పడుతుంది. బట్
కారం తక్కువైతుంది.
ఇలా మధ్య మధ్యలో మా పాప కూడా చెప్పుద్ది అనమాట. ఇక్కడైతే కొంచెం ధనియాల పౌడర్, జీరా పౌడర్, అలాగే చికెన్ మసాలా,
పసుపు, పసుపు
అన్నీ వేసుకుందాం కానీ కొంచెం ఆగు. అలాగే ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలి. మనకేంటంటే ఈ ఫ్లేవర్ అనేది
ఫ్లేవర్ అనేవి.
<laughs> జీరా, చికెన్ మసాలా ఇవన్నీ ముక్కకు పడితే బాగుంటుంది అనమాట. అందుకని చెప్పేసి మనం వేసుకోవాలి, అంతే కదా?
అంటే
కరెక్ట్ అనమాట. వేసుకున్న తర్వాత దీంట్లో మనకి కొంచెం మగ్గించుకోవాలి.
కొంచెం బగ్ చేసుకోవాలి.
మగ్గించుకున్నాక చికెన్ కర్రీలో కారం అయితే వేసుకుంటున్నాము.
కొంచెం కారం వేసుకుంటున్నాము.
కారం వేసుకొని ఈ కారాన్ని మొత్తం మనం కర్రీకి
కలిసి
కలిసేలా కలుపుకోవాలన్నమాట.
కలిసి కలుపుకోవాలనుకుంటా.
నాకు డబ్బింగ్ చెప్తున్నావా నువ్వు? ఇలా అన్నమాట. ఇలా మొత్తంగా మనకు టేస్ట్కి తగ్గట్టుగా
టేస్ట్గా తగ్గించి మొత్తానికి కారం వేసి
మొత్తానికి కారం అయితే <laughs> ఈ విధంగా కలిపేసుకోవాలి. దీంట్లో చూసారు కదా,
ఈ విధంగా కలిపేసుకోవాలి.
ఆల్రెడీ వాటర్ కంటెంట్ అయితే ఉంది కదా, వాటర్ కంటెంట్ అయితే ఉంది కాబట్టి ఇక్కడ మళ్ళీ మనకి వాటర్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదనమాట.
అలా వేసుకోవాలి.
టేస్ట్కి తగ్గట్టుగా మనము కారము అవన్నీ చూసేసుకొని
టేస్ట్గా జీలకర్ర, కారం, జీలకర్ర, కారం.
కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇక్కడైతే చాలా అంటే కొంచెం గ్రేవీ,
గేవి.
గారెలల్లో గ్రేవీ తినాలనుకునే వాళ్ళైతే కొంచెం గ్రేవీ ఇంకా వాటర్ కంటెంట్ యాడ్ చేసుకోవచ్చు.
అవును మమ్మీ.
ఇక్కడ మొత్తం చికెన్ అయితే ఈ విధంగా అయిపోయింది కదా. అబ్బా, చూస్తే నోరు ఊరిపోతుంది కదా, అంత బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి.
టేస్ట్
అండ్ నెక్స్ట్ గారెలు ఏ విధంగా చేసుకుందామో చూద్దాము.
మంచిగా
ఎందుకంటే గారెలు కొంతమందికి అస్సలు సెట్ అవ్వన్నమాట. ఎంత చేసినా కానీ అవి క్రిస్పీనెస్ అనేవి రావు, ఎలానో ఉంటాయి. ఇక్కడైతే మిక్సీ జార్ అయితే తీసుకొని దీంట్లో అల్లం వెల్లుల్లి అయితే వేసుకున్నాను అనమాట.
నుంట.
అలాగే పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. మనకి ఇది ఏంటంటే స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. జీలకర్ర, ఇది ఇక్కడ మనం పప్పు రుబ్బేదాన్ని బట్టి గారెలు అయితే వస్తాయన్నమాట. మనం పప్పును నైట్ నానబెట్టుకుని మార్నింగ్ కొంచెం వాటర్ లేకుండా మొత్తం ఈ విధంగా జల్లికి వేసుకున్నాం అనుకోండి, కొంచెం వాటర్ లేకుండా పొడి పొడిగా ఉండాలన్నమాట. అలా ఉంటేనే మంచిగా వస్తాయి. మనము బిఫోర్ ఉంది కదా పచ్చిమిర్చి అవన్నీ మిక్సీ వేసుకున్న తర్వాత ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా ఇలా మిక్సీ అయితే పట్టుకోండి. చూడండి, సగం పప్పు ఉండాలి, సగం మెత్తగా అనిపించాలన్నమాట. అలా ఇలా మొత్తం అంతా కలిపి పట్టేసుకుందాము. చూసారు కదా, కొంచెం పప్పు పప్పు అలాగే మెత్త మెత్తగా అవుతుంది కదా కింద కూడా, అలా చేసేసుకొని పెట్టుకోవాలన్నమాట.
అలాగే
దీంట్లో టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అయితే మెయిన్ అన్నమాట. కరివేపాకు కూడా వేసుకోవాల్సింది.
నాకైతే కరివేపాకు లేక స్కిప్ చేశాను.
ఫోటో క్లిక్.
ఈ విధంగా మొత్తం చూడండి, పప్పు క్వాంటిటీ అయితే మనం కొంచెం ఎక్కువగా ఉండాలన్నమాట.
ఫిష్ వచ్చింది కదా, ఫిష్ వచ్చింది కదా.
ఈలోపు ఆయిల్ అయితే కాగిపోతుంది. కాగిపోయినప్పుడు ఈ విధంగా చూడండి, పల్చగా ఈ విధంగా ఒత్తేసుకోవాలన్నమాట. మనము చేస్తున్నప్పుడు పైన పప్పు పప్పు ఎలా ఉంటుందో అలా ఉంటేనే గారెలు అయితే క్రిస్పీగా ఉంటాయి అండ్ టేస్టీగా ఉంటాయి. చేతికి అంటకుండా మనకి ఈ విధంగా నీట్గా వస్తుంది. అలా అని చెప్పేసి రుబ్బిన తర్వాత ఎక్కువసేపు పెడితే లూజ్ అయిపోతుంది అనమాట. అలా లూజ్గా కాకుండా గట్టిగా రావాలి అండ్ టేస్టీగా రావాలి, క్రిస్పీ క్రిస్పీగా అంటే ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఇంకెందుకు లేట్, ఈ బోనాలకి మేమైతే హైదరాబాద్లో చికెన్ విత్ గారెలతోటి చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తాము, అంత బాగుంటుందన్నమాట. విత్ ఆనియన్స్ తోటి హైలైట్ ఉంటుంది. కానీ వితౌట్ ఆనియన్స్ అయితే చేశానన్నమాట నేను. విత్ ఆనియన్ కూడా వేసుకోవచ్చు మీకు కావాలనుకుంటే, కాకపోతే డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. బట్ పల్చగా ఒత్తుకోవాలండి, ఇలా గట్టిగా అంటే మందంగా ఒత్తుకుంటే టేస్ట్ అయితే ఉండదన్నమాట. మందంగా ఒత్తితే మెత్తగా ఉంటాయి, ఇలా పల్చగా ఒత్తితేనే టేస్ట్ అయితే బాగుంటాయి, క్రిస్పీగా వస్తాయి.
నేను ఇలా ఉండా.
అండ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి.
నేను.
ఇలా అయితే ఎక్కువగా మేము ఏ పండగలు వచ్చినా కానీ తెలంగాణలో అయితే గారెలు చికెన్ అయితే కంపల్సరీగా ఉంటుంది. పూరి చికెన్ కూడా ఉంటుందన్నమాట. మాకైతే రేపు బోనాలు అనమాట. అందుకని చెప్పేసి అయితే మేమైతే ముందుగానే అందరు వచ్చినప్పుడు ఈ విధంగా అయితే చేసేసుకుంటాము. ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. గారెలు చూసారు కదా, ఆహా టేస్ట్ అయితే అదిరిపోతున్నాయి అనమాట. ఇంకెందుకు లేట్, మీరు కూడా చేయండి. రెసిపీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మిస్ కావద్దు. గారెలు చికెన్ కాంబినేషన్ మీకు ఎలా నచ్చుతుందో కూడా కామెంట్ అయితే చేసేయండి. మళ్ళీ మన ఛానల్ని వీడియోస్లో మొత్తం అన్నీ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ అయితే మీకు కంపల్సరీగా పోస్ట్ అవుతాయి. లోపల చూసారు కదా, చాలా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. అంత టేస్ట్ ఉంటుంది, నెవర్ బిఫోర్ అనమాట. పెసరగారెలు అంటేనే ఫేమస్. Thank you అండి. మళ్ళీ మన నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.